శరణ్య కత్తి తీసుకుని సమీరా దగ్గరకు వచ్చి సమీరా గొంతు మీద కత్తి పెట్టి లేవే లే పైకి లే అని చెప్పి అంటూ ఉంటుంది. శరణ్య ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పి దర్శన్ అంటాడు. ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే దీన్ని పీక కోసేస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక సమీరా లేచి నిల్చుంటుంది. సమీర తలకి ఉన్న బాసికాన్ని కత్తితో లాగి పడేస్తుంది. సమీరను పీటల మీద నుంచి లేపి పక్కకు నెట్టేసి వెంటనే మంగళసూత్రాన్ని తీసుకుంటుంది. అప్పుడు దర్శన్ శరణ్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి శరణ్య చేతిలో నుంచి మంగళసూత్రం తీసుకుంటాడు. ఇక అప్పుడు శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మంగళసూత్రం తీసుకుని సమీర మెడలో కట్టబోతూ ఉంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. అప్పుడు ఆనంద భైరవి మత్తులో మైకంలో ఉంటుంది. ఇక ఆనంద భైరవి రూమ్లో ఏదో పడేలాగా అమ్మవారి మహిమ చూపిస్తుంది. ఇక ఆ సౌండ్కి ఆనంద భైరవి మత్తులో నుంచి లేచి కూర్చుంటుంది. వెంటనే ఫోన్ చూసుకుంటుంది. ఫోన్లో శరణ్య మెసేజ్ చేస్తుంది. మెసేజ్ ఏంటా అని ఆనంద భైరవి ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. దర్శన్ గారు సమీరా ఊరు చివర ఉన్న శివాలయంలో పెళ్లి చేసుకుంటున్నారు, త్వరగా రండి అని చెప్పి శరణ్య మెసేజ్ని ఆనంద భైరవి చదువుతుంది. వెంటనే ఆనంద భైరవి గుడి దగ్గరకు వస్తుంది. దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఆనంద భైరవి అమ్మవారి ముందు ఉన్న త్రిశూలాలు రెండింటినీ తీసుకుని దర్శన్కి విసిరేస్తుంది. ఇక దర్శన్ చేతిలో ఉన్న తాళిబొట్టు కాలు త్రిశూలం తగిలి జారి కింద పడుతుంది. అందరూ కూడా షాకింగ్గా వెనక్కి చూస్తూ ఉంటే అమ్మవారిలాగా ఆనంద భైరవి త్రిశూలంతో ఎదురుగా నించుని ఉంటుంది. ఆనంద భైరవిని చూసి అనన్య, దర్శన్, సమీర టెన్షన్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.